Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన గొప్పతనమును బట్టి స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 135వ కీర్తన 4వ వచనం చదువు. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రము యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు అని చెప్పేసి చూస్తున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఇలాగో కలిసి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతగానో ఆయనను స్తుతించవలసిన వారంగా మనం అంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా యెహోవా ఏర్పాటు గొప్పతనాన్ని బట్టి మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ 4వ వచనములో యెహోవా యాకోబు ఏర్పాటు చేసుకున్నాడని, ఇశ్రాయేలీయులను స్వకీయ ధనముగా ఏర్పరచుకున్నాడని, యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఎరిగి ఇశ్రాయేలు జనాంగము స్తుతించాలి. యాకోబు ఎవరు అంటే, యాకోబు ఎవరు, ఇశ్రాయేలు ఎవరు? మోసము ఉన్నప్పుడు యాకోబు, ఆశీర్వదింపబడినప్పుడు ఇశ్రాయేలు. యాకోబును దేవుడు ఏర్పరచుకున్నాడు.
మోసగాన్ని అని ఎవరు పిలుస్తారు? అదే ఆశ్చర్యం. కానీ దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. ఇది ఇంకా గొప్ప ఆశ్చర్యకరం. మనల్ని కూడా పడిపోయి చచ్చిపోయిన జీవితంలో ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన పిలిచాడు. ఆయన యాకోబు స్థితిని చూచి ఆయన పిలిచాడు. ఆయన ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఆయన గొప్పతనాన్ని యాకోబు తెలుసుకున్నాడు, పెనుగులాడాడు, అడిగాడు, మొరపెట్టాడు. ఆయన ఎవరో తెలుసుకున్నాడు. ఆయన ఎంత గంభీరమైన వాడో, ఎంత ఆశ్చర్యకరుడో, ఎన్ని ఆశ్చర్యకార్యములు చేయువాడో అని తెలుసుకున్నాడు యాకోబు. అయితే ఇజ్రాయేలుగా మార్చాడు. ఇది ఇంకా గొప్ప ఆశ్చర్యకరం. అందుకు ఇశ్రాయేలు ప్రజలు స్తుతించాలి, మనము కూడా స్తుతించాలి. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులం, అవిధేయులం, మోసపోయిన వారు, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుతూ ఉన్నటువంటి మనల్ని, అసహ్యులైనటువంటి మనల్ని, ఎన్నికలేనటువంటి మనల్ని మన రక్షకుడు అయిన దేవుని యొక్క దయ, ఆయన చూచి మనల్ని చూచి మనం పిలిచి ప్రేమించాడు. మానవుని ఎడల ఆయనకున్న ప్రేమ ఎంతో గొప్పది కదా. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగచేయట ద్వారాను మనల్ని రక్షించాడు. అది ఎరిగి మనం ఆయన స్తుతించాలి. దూరస్థులమైనటువంటి మనల్ని, దురాశలు కలిగినటువంటి మనల్ని ఆయన చూసి ప్రేమించాడు, పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయడం ద్వారా రక్షించాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారము కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడండి. సహోదరులారా అని పిలుస్తుంది. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మీరు మరి జాగ్రత్త పడండి. ఇక్కడ గమనించినట్లయితే ఆయన జాగ్రత్త పడి నిశ్చయముగా అని చెప్తున్నాడు. యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడు. ఎందుకంటే ఎంతోమంది దేవతలు ఉన్న మానవుని రక్షణ కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు. ప్రాణము పెట్టినవాడు ఎవడు లేడు. సమాధిలో పెట్టబడి లేచిన వారు ఎవరు లేరు. కానీ ఆయనే గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశములు కలుగ చేసిన దేవుడు, దయాళుడైనటువంటి దేవుడు, దయగలిగినటువంటి దేవుడు, గొప్ప దేవుడు. ఆనాడు యాకోబు ఆయన సన్నిధిలో చేరి ఎలాగైతే పెనుగులాడాడో దేవుడు ఆయన చూసి ఆశీర్వదించి, ఆయన ఆశీర్వదించడమే కాదు పేర్లు కూడా మార్చిన దేవుడు. ఎంత గొప్ప దేవుడు! ఈనాడు నిన్ను నన్ను కూడా పిలిచిన దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడు. మన స్థితి నుండి మన స్థితి అంతా కూడా ఆయన ఎదుట ఉంది. అట్టి స్థితి నుండి, పాపపు స్థితి నుండి, బలహీనమైన స్థితి నుండి, దురాశల నుండి చూచి లేపిన దేవుడు ఎంత గొప్ప దేవుడు! సమస్త దేవతల కంటే గొప్ప దేవుడు.
మానవుని రక్షణ కొరకై ప్రాణము పెట్టినవాడు, సమాధి జయించి తిరిగి లేచిన వాడు ఈయన ఒక్కడే, ఈయన ఒక్కడే అటువంటి గొప్పది. ఆకాశము, భూమి, సముద్రము, మహాసముద్రముల యందు అన్నిటి యందు ఆయనకిష్టమైన దంతయు జరిగించువాడు కనుక స్తుతించాలి. అందుకే అక్కడ అంటాడు కదా 5వ వచనంలో, యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహా సముద్రములన్నిటి యందును తనకిష్టమైనదంతయు జరిగించువాడు. అట్టి జరిగించినటువంటి గొప్ప దేవుణ్ణి, సమస్త దేవతల కంటే గొప్ప దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారం కాదు. అట్టి కృప మనందరికీ దయచేయును కాక. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. దయాళుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించే కృపను మీరు మాకు దయచేసినందుకే స్తోత్రములు. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.